అందరికీ నమస్కారం. రాజ్యాంగాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం తెలుగులో రాజ్యాంగాన్ని అందరికీ వివరించే ఈ ప్రయత్నం. ఈ రోజున భూమి హక్కులు రాజ్యాంగం గురించి మీ ముందు మాట్లాడడానికి నిలబడ్డాను. చాలా సంతోషం. ఎవరైతే అభివృద్ధి కోసమో, అక్కడ హాస్పిటల్ పెట్టడానికో, రోడ్లు వేయడానికో, ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టడానికో, మరొక దానికోసమో భూములు ఇస్తున్న చిన్న సన్నకారు రైతులు కావచ్చు, భూ యజమానులు, వాళ్ళ హక్కుల గురించి భారత రాజ్యాంగం ఏమన్నా మాట్లాడుతుందా? రెండవది, పేదలు బ్రతకడానికి ప్రభుత్వం ఇచ్చింది పెద్ద ఎత్తున భూమి. ఆ బతకడానికి బతుకు తెరువు కోసం ఇచ్చిన భూమిని కూడా తీసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ ప్రశ్నలు వస్తున్న నేపథ్యంలో భారత రాజ్యాంగంలో ఏముంది, అంతర్జాతీయ సంస్థలు దీని గురించి ఏం చెప్తున్నాయని వివరించే ప్రయత్నం చేస్తా. మొట్టమొదటిగా భూమి గురించి ప్రస్తావన మనం రాజ్యాంగంలో చూస్తే, ఒకప్పుడు భూమి హక్కు ప్రాథమిక హక్కుగా ఉండేది. రాజ్యాంగం ఏం చెప్తుంది అంటే, ఎవరైతే భూమి కలిగి ఉన్నారో చట్టబద్ధంగా తప్ప, ఒక చట్టాన్ని అనుసరించి తప్ప మరే విధంగా ప్రభుత్వం కానీ ఇంకెవరు కానీ భూమి తీసుకోవటానికి వీలు లేదు అని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. కానీ భూమి హక్కుని ప్రాథమిక హక్కుగా ఉంచినట్లయితే చాలామందికి నష్టం జరుగుతుంది. ఇంకో రకంగా పేదలకు భూములు ఇవ్వాలన్నా, భూ సంస్కరణలు అమలు చేయాలన్నా, ల్యాండ్ సీలింగ్ తీసుకురావాలన్నా పెద్ద పెద్ద భూస్వాములు ఈ ప్రాథమిక హక్కును అడ్డం పెట్టుకొని పేదలకు భూమి దక్కకుండా చేస్తున్నారనే ఒక ఉద్దేశంతో ప్రాథమిక హక్కుల జాబితా నుంచి భూమి హక్కుని తొలగించడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా అది రాజ్యాంగంలో మరో చోట ఉంది. అదే ఆర్టికల్ మూడు వందలు ఏ. ఏం చెప్తుంది భారత రాజ్యాంగం భూమి గురించి? ఎవరి భూమిని బలవంతంగా తీసుకోవడానికి వీలు లేదు. ఒకవేళ ప్రభుత్వానికి భూమి తీసుకోవాల్సిన అవసరం ఏర్పడితే చట్టబద్ధంగానే తీసుకోవాలి, తగిన నష్టపరిహారాన్ని చెల్లించాలి అనేది రాజ్యాంగ నియమం.
ఈ నియమాన్ని అనుసరించే ఒకప్పుడు పాత భూసేకరణ చట్టం ఉంది. పద్దెనిమిది వందల ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ మన ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఏదైతే ఉంటుందో పాత భూసేకరణ చట్టం. ఈ భూసేకరణ చట్టం ద్వారా భూములు తీసుకునేవాళ్ళు. కానీ ఈ భూసేకరణ చట్టం, పాత భూసేకరణ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టం కింద భూములు కోల్పోయే వాళ్ళకు తగిన నష్టపరిహారం జరగట్లేదు, ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఈ తప్పిదాన్ని సవరించాలని ఒక కొత్త చట్టాన్ని భారత పార్లమెంట్ రెండు వేల పద్నాలుగులో చేయటం జరిగింది. కొత్త చట్టం రెండు వేల పద్నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ కొత్త భూసేకరణ చట్టం ఈ రోజున అమల్లో ఉంది. దానికి గడిచిన ఆరేడేండ్లుగా చాలా సవరణలు కూడా వచ్చినాయి. ఈ సందర్భంగా మనం ఈ రోజున కేవలం రెండు అంశాల గురించే నేను ఈరోజు మాట్లాడతాను. ఒకటి, ఈ భూసేకరణ చట్టంలో ఏముంది, దీని ప్రకారం హక్కులేంటి. రెండోది, ఇటీవల గౌరవ సుప్రీంకోర్టు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు, తెలంగాణ గౌరవ హైకోర్టు కూడా పలు సందర్భాలలో భూముల గురించి తీర్పులు ఇస్తూ, భూమి రికార్డుల గురించి, భూమి ల్యాండ్ అక్విజిషన్ గురించి తీర్పులు ఇచ్చుకుంటూ ఒక మాట పదే పదే చెప్తూ వస్తున్నారు. ఈ రోజున భూమి హక్కు ప్రాథమిక హక్కు కాకపోవచ్చు, కానీ అది ఒక రాజ్యాంగ హక్కు, అది ఒక మానవ హక్కు. భూమి హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది అని సుప్రీంకోర్టు, హైకోర్టు చెప్తూ వస్తుంది. అంతేకాదు, ఒక ఆరేడు నెలల క్రితం ఐక్యరాజ్య సమితి కూడా ఒక వివరణ ఇచ్చింది. ఐక్యరాజ్య సమితి ఇంతకు మునిపే ఏదైతే కొన్ని కన్వెన్షన్స్ పాస్ చేసిందో, రకరకాల హక్కుల ప్రకటనలు చేసిందో, ఆ హక్కుల ప్రకటనలో భూమికి సంబంధించి ఏముందో వివరిస్తూ భూమి హక్కులకు సంబంధించిన ఒక కామెంట్ వివరణని అన్ని దేశాలకు పంపడం జరిగింది. దాంట్లో కూడా భూమి హక్కు గురించి వివరణ ఉంది. దాని గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాలి, ఎందుకంటే దానికి భారత రాజ్యాంగానికి సంబంధం ఉంది కాబట్టి. ముందుగా మనం భూసేకరణ చట్టం గురించి మాట్లాడదాం. దీన్ని మనం కొంచెం సూటిగా అర్థం చేసుకోవాలంటే ఏ భూసేకరణలైనా ఒక నాలుగు వర్గాల ఇంట్రెస్ట్లు ముడిపడి ఉంటాయి. ఒక కనీసం ప్రభుత్వాన్ని కాసేపు పక్కన పెడితే ఒక మూడు వర్గాల ఇంట్రెస్ట్లు ఉంటాయి దాంట్లో. దాన్ని ఏ విధంగా ప్రభుత్వం బ్యాలెన్స్ చేస్తుందనే దానిపైననే ఆ చట్టం బాగా ఉందా లేదా అనేది నిర్ధారణ అయిపోతుంటుంది. ఇప్పుడు భూసేకరణ ఎవరికి కావాలి? ఒక పక్కన ఎవ ప్రభుత్వానికి, ప్రైవేట్ కంపెనీలకి భూమి ఎవరికైతే అవసరమో ఆ భూమి దానికి ఆ భూమి సేకరణకు తీసుకొని భూమి తీసుకునే అవసరం ఉంటుంది. రెండవది భూమి కోల్పోయే వాళ్ళు, అది చిన్న రైతు కావచ్చు, పెద్ద రైతు కావచ్చు. మూడవది సాధారణ ప్రజలు, అంటే ప్రజా ప్రయోజనాల కోసం, రోడ్డు కోసము, బిల్డింగ్ కోసం, హాస్పిటల్లో ఇలాంటి అభివృద్ధి పనుల కోసం జరగటం కోసం ఆశించే వాళ్ళు ఉంటారు. భూమి కావాల్సిన వాళ్ళు, అది ప్రభుత్వం కావచ్చు, ప్రైవేట్ కంపెనీలు కావచ్చు, ఏం కోరుకుంటాయంటే అసలు ఏ డబ్బు చెల్లించకుండా లేదా తక్కువ డబ్బులు చెల్లించి వీలైనంత తక్కువ సమయంలో భూమి పొందాలి అని ఆశిస్తాయి. భూమి కోల్పోయే వాళ్ళు ఏం ఆశిస్తారు? మా భూమి పోవద్దు భూసేకరణలో, ఒకవేళ మా భూమి భూసేకరణలో పోయినా వీలైనంత ఎక్కువ నష్టపరిహారం రావాలి, భూమికి భూమి నష్టపరిహారంగా ఇవ్వాలి, భూమి సేకరించేటప్పుడు మా మాట వినాలి అని భూ యజమానులు కోరుకుంటారు.
ఈ మూడు వర్గాల ఇంట్రెస్ట్లను బ్యాలెన్స్ చేసే ప్రయత్నమే చట్టం చేయాలి, ప్రభుత్వం చేయాలి. పాత భూసేకరణ చట్టం విషయానికి వస్తే అది పూర్తిగా భూమి కావాల్సిన వాళ్ళ ఇంట్రెస్ట్లకు అనుకూలంగా ఉంది. భూమి తక్కువ సమయంలో అతి తక్కువ నష్టపరిహారం ఇచ్చి చాలా సందర్భాల్లో ఎలాంటి నష్టపరిహారం చెల్లించకుండానే తీసుకునే వెసులుబాటు పాత భూసేకరణ చట్టం ఇచ్చింది. అందుకే దాని మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. దేశంలో ఎన్నో చోట్ల దాని మీద పోరాటాలు వచ్చినాయి. ఆ నేపథ్యంలోనే ఈ రోజున కొత్త భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చింది. కొత్త భూసేకరణ చట్టం ఈ పెండిలం అంటే ఇంట్రెస్ట్లన్నింటినీ, అంటే ప్రభుత్వం వైపు నుంచి కాకుండా, భూమిని తీసుకునే వాళ్ళ వైపు నుంచి కాకుండా భూమిని ఇచ్చే వాళ్ళ వైపు నుంచి ఆలోచించే ప్రయత్నం చేసింది చట్టం. ఎన్నో ముఖ్యమైన నియమాలు ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. అందులో మూడు నాలుగు వాటిని వివరిస్తా. ఒకటి, ఎక్కడ భూసేకరణ జరిగినా ఎవరైతే భూములు కోల్పోతున్నారో వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతనే భూమిని సేకరించాలి. కనీసం డెబ్భై శాతం మంది భూ యజమానుల అనుమతి ఉన్నప్పుడు మాత్రమే భూసేకరణ సాధ్యమవుతుంది. రెండవది, ఎక్కడ భూసేకరణ జరగాలన్నా ఎందుకోసమైతే భూమిని సేకరిస్తున్నారో ఆ భూమిని సేకరించే ప్రాంతంలో ఒక మదింపు చేయాలి. ఏంటా మదింపు అంటే, అక్కడే భూమిని తీసుకోవాలా, వేరే చోట తీసుకోవడానికి అవకాశం ఉందా, ఇక్కడ కనుక భూమిని తీసుకుంటే ఎంతమందికి నష్టం జరుగుతుంది, ఎంతమందికి కష్టం జరుగుతుంది, ఎంత డబ్బు అవసరం పడుతుంది, దీనివల్ల వచ్చే లాభం ఎంత ఉంది, కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ అంటాం. లాభం ఎక్కువ ఉందా, నష్టం ఎక్కువ జరుగుతుందా, ఇవన్నీ అంచనా వేసిన తర్వాతనే భూసేకరణకు ముందుకు వెళ్ళాలి. దీన్నే సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అంటాం. ఇక మూడవది, భూ యజమానులకు మాత్రమే నష్టపరిహారం కాదు, ఆ భూమి మీద ఆధారపడ్డ వాళ్ళ అందరికీ కూడా ఎంతో కొంత నష్టపరిహారం అందించాలి. అంతేకాకుండా అటవీ హక్కుల చట్టం కింద కానీ, ప్రభుత్వం అసైన్మెంట్ భూములు కలిగి ఉన్న వాళ్ళు కానీ వాళ్ళని కూడా పట్టాదారులుగా పరిగణిస్తూ వారికి కూడా నష్టపరిహారం చెల్లించాల్సిందే అని చెప్పి కొత్త భూసేకరణ చట్టం చెప్తుంది. ఇక మరొక కీలక నియమం ఏంటంటే, వీలైనంతగా రెండు మూడు పంటలు పండే వ్యవసాయ భూములని తీసుకోకూడదు, తప్పనిసరి అయితే తప్ప సాగు భూములని భూసేకరణ కింద తీసుకోవద్దు అని అంటుంది. అంతేకాదు, ఒక రాష్ట్రములో ఎంత శాతం వ్యవసాయ భూమిని సేకరించవచ్చో ఒక సీలింగ్ పెట్టాలి అంటుంది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఒక సీలింగ్ విధించుకోవాలి, ఇంత పర్సంటేజ్ కంటే ఎక్కువ వ్యవసాయ భూమి తీసుకోవద్దు అని. ఇక మరొక కీలకమైన నియమం ఈ చట్టంలో, భూమిని సేకరించినప్పుడు నష్టపరిహారం ఇవ్వటం మాత్రమే కాదు, వాళ్ళకి రీసెటిల్మెంట్, రీహాబిలిటేషన్ కూడా కల్పించాలి, పునరావాసం కల్పించాలి. ఇంతకు మునుపు ఈ చట్టం రాకముందు పాత చట్టంలో అసలు పునరావాసం సంబంధించిన నియమాలే లేవు. ప్రభుత్వం ఇవ్వదలుచుకుంటే ఇంకెక్కడన్నా ఇల్లు ఇవ్వటము, ఉద్యోగం ఇవ్వటము ఇచ్చేది, కానీ చట్టంలో ఎక్కడా లేదు. కానీ కొత్త చట్టంలో తప్పకుండా ఇంకొక చోట వాళ్ళకి పునరావాసం కల్పించటము, ఇంటి స్థలాలు ఇవ్వటము, ఉద్యోగ కల్పన చేయటము, వీలైన చోట భూమికి భూమిని నష్టపరిహారంగా చెల్లించడం చేయాలి అంటుంది కొత్త భూసేకరణ చట్టం. చాలా బాగుంది. భూ యజమానుల యొక్క వాళ్ళ హక్కులను కాపాడే విధంగా రాజ్యాంగంలో మూడు వందల ఏ ఆర్టికల్ ఏం చెప్తుందో దానిని అనుసరించి ఒక గొప్ప చట్టంలాగా కనపడింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన కీలకమైన చాలా నిబంధనలు చాలా రాష్ట్రాలు మార్చేశాయి. తెలంగాణలో మార్పు జరిగింది, ఆంధ్రప్రదేశ్లో కూడా మార్పు జరిగింది. ఈ మార్పు ఏమన్నారంటే తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ కొన్ని రకాల ప్రాజెక్టులకి ప్రభుత్వం గనక భూమిని సేకరించినట్లయితే నేను చెప్పిన ఒక మూడు నాలుగు కీలక నిబంధనలు వాటికి వర్తించవు. ఏమిటవి అంటే అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు, సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయాల్సిన పని లేదు, పంట భూములను తీసుకోకూడదు అనే నిబంధన ఈ ప్రాజెక్టులకి వర్తించదు, రీసెటిల్మెంట్ రిహాబిలిటేషన్ చేయాల్సిన పని లేదు, దాని కింద కొంత డబ్బు ఇచ్చినా సరిపోతుంది. కొత్త భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చి తొమ్మిది పది సంవత్సరాలు గడుస్తుంది. ఈ తొమ్మిది పది సంవత్సరాల అనుభవాలని దృష్టిలో పెట్టుకొని మరొక దఫా భారత రాజ్యాంగ నియమాలను అనుసరించి చట్టంలో మార్పు చేర్పుల కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఇప్పుడు మన ముందు కనపడుతుంది. ఐక్యరాజ్య సమితి చేసిన మానవ హక్కుల ప్రకటన ఏదైతే ఉందో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చేసిన మానవ హక్కుల ప్రకటన నుంచి మొదలు పెడితే నిన్న మొన్న వచ్చిన రైతు హక్కుల ప్రకటన వరకు, రెండు వేల పద్దెనిమిదిలో రైతు హక్కుల ప్రకటన వచ్చింది. ఆ వచ్చిన అన్ని హక్కుల ప్రకటనలు కనుక మనం గమనించి చూసినట్లయితే మానవ హక్కుల ప్రకటనలోనేమో భూమి హక్కుని స్పష్టంగా పేర్కొన్నారు. ఆ తర్వాత అన్ని హక్కుల ప్రకటనలో కూడా అంతర్లీనంగా భూమి హక్కు కనపడుతుంటుంది. ఎందుకంటే భూమి హక్కు మిగతా అన్ని హక్కులకు ముడిపడి ఉంటుంది. నాకు ఒక ఇల్లు కావాలి అంటే భూమితో ముడిపడి ఉంది. నాకు జీవించే హక్కు ఉంది అంటే యాభై అరవై శాతం జనాభాకి ప్రపంచవ్యాప్తంగా ఇంకా భూమినే ఆధారం. భూమి హక్కు లేకపోతే జీవించే హక్కుకు ఎక్కడ విలువ ఉంటుంది? కాబట్టి మనం ఏదైతే మానవ హక్కులు అని చెప్పుకుంటామో, మనిషి మనిషిగా బ్రతకడానికి కావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ అందులో ఉన్న సగం పైన హక్కులు కాపాడబడాలి అంటే భూమి హక్కు రక్షించాలి. అందుకే అన్ని ప్రభుత్వాలు, అన్ని దేశాలకు సంబంధించిన ప్రభుత్వాలు కూడా భూమి హక్కులను కాపాడటానికి కోసం ప్రయత్నం చేయాలి అని చెప్పి అంతర్జాతీయ సంస్థలు చెప్తున్నాయి. మరి భూమి హక్కులు కాపాడాలంటే ముందు హక్కుల గుర్తింపు జరగాలి. ఎవరికి భూమి ఉంది, ఆ భూమి పైన హక్కుల కల్పన జరగాలి. ఆ హక్కుల కల్పన చేసి హక్కు పత్రాలు ఇవ్వటం కోసం ఆ ఇచ్చిన హక్కు పత్రాలకి ప్రభుత్వమే హామీ ఉండేలాగా ఒక ప్రయత్నం దేశవ్యాప్తంగా జరుగుతుంది. Digital India land records modernisation ప్రోగ్రాంలో భాగంగా వ్యవసాయ భూములకి, స్వమిత్వ అనే ఒక ప్రాజెక్టులో భాగంగా ఇంటి స్థలాలకి సర్వే చేసి స్వమిత్వ ప్రాజెక్టులో ప్రతి ఇంటి స్థలానికి ఆస్తి కార్డు ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రాపర్టీ కార్డు ఇవ్వటం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఈ రోజున చాలామంది చేతిలో భూమి ఉంది, కానీ సరైన కాగితాలు లేకపోవటం వల్ల వాళ్ళు బ్యాంకులో అప్పు తెచ్చుకోలేరు, ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకోలేరు, రైతుగా ఏదన్నా ప్రభుత్వం నుంచి వచ్చే మేలు పొందాలన్నా రికార్డులో లేరు కాబట్టి ఆ ప్రభుత్వం మేలు పొందలేని పరిస్థితి ఏర్పడింది. దురదృష్టవశాత్తు ఎక్కువ మందికి స్వాధీనంలో భూమి ఉంది కానీ పట్టా లేకపోవటమో రికార్డులో లేకపోవటమో జరుగుతుంది. ఈ ప్రాజెక్టు ద్వారా భూమి ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఒక పట్టా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అది జరగాలంటే రీసర్వే జరగాలి, హక్కుపత్రాలు ఇవ్వాలి. ఆ కార్యక్రమం ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక మౌలికమైన మార్పు భూమి హక్కులలో కేంద్ర ప్రభుత్వం ఆశిస్తుంది. ఇరవై ఇరవై నాలుగు నాటికి ఆ మార్పు తేవాలి అనే ప్రయత్నం జరుగుతుంది. అదేంటంటే ఈ రోజున భూమికి సంబంధించి ఒక రికార్డు లేదు, ముప్పై నలభై రికార్డులు ఉన్నాయి. ఏ రికార్డులో ఉన్న వివరాలకు కూడా ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వదు. ఈ రోజున నా పేరు భూమి రికార్డులో ఉంది, నా చేతిలో పట్టా ఉంది, నాకు ఎకరం భూమి ఉంది అనుకొని ఈ భూమి నాదే అనుకుంటా. కానీ ఇది ఎంతవరకు ఇంకెవరైనా కోర్టుకు పోయి అది వాళ్ళ భూమి అని తేల్చుకున్నారనుకో, నా భూమి పోతుంది, రికార్డులో మార్చేస్తారు. ఏ రికార్డుకి ప్రభుత్వ హామీ లేదు. దీన్నే ప్రిజంప్టివ్ టైటిల్ సిస్టమ్ అంటారు. అంటే ఆ రికార్డులో ఉన్న వివరాలు ఎవరైనా తప్పు అని నిరూపించే వరకు మాత్రమే సరి అయినవిగా భావించాలి. ఈ వ్యవస్థని తీసేసి భూమి హక్కుకి పూర్తి గ్యారంటీ ప్రభుత్వమే ఇచ్చే టైటిల్ గ్యారంటీ చట్టాలు చేయబోతున్నారు ఇరవై ఇరవై నాలుగు నాటికి. ఆ చట్టం కనుక అమల్లోకి వస్తే భూమిలో అన్ని రకాల భూములకి ఒకటే రికార్డు ఉంటుంది, రికార్డులో ఉన్న వివరాలకి ప్రభుత్వం హామీ ఉంటుంది, భూ యజమానికి ప్రభుత్వం ఏదైతే పాస్బుక్ హక్కుపత్రమో ఇస్తుందో అది ఇంకా గ్యారంటీ. ఒకవేళ అది ఉన్న తర్వాత కూడా భూ యజమానికి నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు నష్టపరిహారం చెల్లిస్తారు, ఇన్సూరెన్స్ ఇస్తారు. అలాంటి ఒక ముసాయిదా చట్టాన్ని కేంద్రం తయారు చేసి అన్ని రాష్ట్రాలకు పంపింది. ఇలాంటి ఒక చట్టాన్ని రెండు వేల పదహారులో రాజస్థాన్ రాష్ట్రం చేసుకొని అమల్లో ప్రయత్నం జరుగుతుంది. ఒక రెండు నెలల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇలాంటి చట్టాన్ని చేసి రాష్ట్రపతి ఆమోదం కోసం పంపారు. రాష్ట్రపతి ఆమోదిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టైటిల్ గ్యారంటీ చట్టం వస్తుంది. ఏదైతే ప్రయత్నాలు మనం హక్కులను కాపాడడానికి, హక్కులు ఉన్న వాళ్ళు కోల్పోయినప్పుడు నష్టపరిహారం ఇవ్వడానికి ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నామో అవే ప్రయత్నాలు భూమి లేని వాళ్ళు భూమి పొందలేకుండా చేసే సందర్భాలు మనం చూస్తున్నాం. ఒకసారి హక్కుపత్రం వచ్చింది అంటే వాళ్ళ నుంచి భూమి తీసుకోవడం చాలా సులభం అవుతుంది. ఒక వ్యక్తికి పట్టా ఉంది అంటే ఆ పట్టా వచ్చిన అంతసేపు కూడా వాళ్ళ చేతిలో హక్కులు నిలబడటం లేదు. ఎందుకంటే ల్యాండ్ ఇప్పుడు ఒక కమోడిటీగా మారిపోయింది, వ్యవసాయం ఒక ఎంటర్ప్రైజ్ అంటే కమర్షియల్ ఎంటర్ప్రైజ్గా మారిపోయిన ఈ సందర్భాల్లో ఏదైతే ప్రభుత్వాలు భూమి హక్కుల కల్పన కోసం ప్రయత్నాలు చేస్తున్నాయో ఆ ప్రయత్నాలు భూములు పేదలు కోల్పోవడానికి దోహదపడుతున్నాయి, కారణమవుతున్నాయని ఇటీవల ఐక్యరాజ్య సమితి పేర్కొంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ టైటిలింగ్ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు కానీ, భూసేకరణ కానీ, హక్కుల కల్పన చేసిన ప్రయత్నాలు అన్నింటిలో కూడా పేదలకు నష్టం జరగకుండా ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే రాజ్యాంగం చెప్పిన భూమి హక్కుల రక్షణ సాధ్యపడుతుంది. ఆ వైపున ప్రభుత్వాలు పనిచేస్తాయని ఆశిస్తూ thank you very much.